హలో బాబు, మేము శ్రీశైలం వెళ్ళొచ్చాము నాన్న మొన్న. అప్పుడు వీడియోలు పెడదామంటే కుదరలేదు, ఇప్పుడు పెడుతున్నా నాన్న. మా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. నేను మా చిన్న అబ్బాయి బండి మీద వెళ్తున్నాము. మా పెద్ద అబ్బాయి, పెద్ద కోడలు, చిన్న కోడలు, మా భార్య అందరూనేమో బస్సులో వస్తున్నారు నాన్న. అసలు ఎంత బండి మీద ఇది రెండోసారి కానీ ఇక ఒక్కడే వెళ్తానంటే సరే నేను వస్తానని చెప్పి నేను బండి ఎక్కాను అనమాట. ఆడు బండి తోలుతుందంటే మామూలుగా ఉండదు. ఇక మా ఇంటికాడ నుంచి బయలుదేరాము, వెళ్తా ఉన్నాం అనమాట. ఈ హైటెక్ సిటీ దగ్గరికి వచ్చేసాము. హైటెక్ సిటీ మాకు 2.5 కిలోమీటర్లు మా ఇంటికాడ నుంచి. చక్కగా వెళ్తా ఉన్నాం. బండి మీద ఎప్పుడూ వీడియో తీయలేదు, ఇప్పుడు బండి మీద తీస్తున్నాను అనమాట. బస్సులో వెళ్తూ ఉంటా కదా, అయ్యే నాకు అర్థం కాదు, ఏదో తీస్తా ఉన్నా అనమాట. ఆ హైటెక్ సిటీ చూశారు కదా, ఈ దాటంగానే ఇటు పక్కన మా పెద్ద అబ్బాయిది టెక్ మహీంద్రా కంపెనీ ఉంటుంది, దాంట్లో మా పెద్ద అబ్బాయి చేస్తూ ఉంటాడు. కానీ చాలా బాగుంది సిటీ. ఇది ఐకియా. అసలు కంపెనీలు చూడు ఎంత పెద్ద పెద్దగా ఉంటాయంటే అంత పెద్దగా ఉంటాయి. అసలు మామూలుగా లేదు అసలు హైదరాబాదు. నేను 86లో ఇండియా యాత్ర చేసి వచ్చిన తర్వాత, సైకిల్ యాత్ర చేసిన తర్వాత ఇక్కడికి వస్తే ఇవన్నీ కొండలు అన్నమాట. ఆ కొండలన్నీ ఎట్లా ఉన్నాయో చూడండి, అసలు మామూలుగా లేవు ఇప్పుడు. ఆ కొండలన్నీ బిల్డింగులుగా మారిపోయినాయి. అసలు ఎట్ట ఇక అప్పుడు సైకిల్ యాత్ర చేసి వచ్చాక ఈ 96లో బయలుదేరి 97లో ఇక్కడ ఫోర్త్ ప్లేస్ వచ్చాయన్నమాట. ఇక ఖాళీగా ఉన్నప్పుడల్లా సైకిల్ వేసుకొని కొండలమ్మట ఈ కొండలన్నీ తిరుక్కుంటూ అక్కడికి వెళ్ళి కూర్చునేవాడిని. ఇప్పుడు ఎట్లా ఉన్నాయో చూడండి, అసలు మామూలుగా లేవు. అసలు ఒక్కొక్క కంపెనీ చూస్తుంటే ముచ్చటేస్తూ ఉంటుంది.
ఎంత అసలు ఏం చెప్పాలో అర్థం అవ్వదు. అంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, హార్డ్వేర్ ఇంజనీర్లు మామూలుగా ఉండదు అసలు. అసలు చూడండి, అసలు మా చిన్న అబ్బాయి కంపెనీ, నేను ఈ మాటలో మా చిన్న అబ్బాయి కంపెనీ చూపించటం మర్చిపోయా. ఇటు లెఫ్ట్ సైడ్ కనపడుతుంది అనమాట, బాగా పైన. ఇద్దరే ఇక్కడే. మా చిన్న అబ్బాయికి ఏమో తిరుగుడు కార్యక్రమం ఎక్కువ ఉంటుంది అనమాట, హార్డ్వేర్ కదా. ఇక మొత్తం సిటీ అంతా తిరుగుతూ ఉండాలి, కంపెనీలన్నీ తిరుగుతూ ఉండాలి. ఇక ఎక్కడ కంప్యూటర్లు పాడైనాయి అంటే అక్కడికి వెళ్ళి చేస్తూ ఉండాలి. అంటే ఈడే వెళ్ళి చేయడు, ఈడి కింద వర్కర్లు ఉంటారు, ఇక వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈడేమో అన్నీ మెయింటెనెన్స్ ఈడు చేస్తూ ఉంటాడు అనమాట. ఈ నిదానంగా తీద్దామంటేనేమో అసలు ఈ నిదానంగా పోడుగా, స్టార్టింగ్ స్టార్టింగ్ 60 నుంచి 80 మధ్యలో వెళ్తూ ఉంటాడు ఎప్పుడు. వీడియో క్లియర్గా కూడా రావట్లా. నిదానంగా పోనీ అంటేనేమో కయ్యి అంటాడు వాడు. అందుకని నేనేం మాట్లాడట్లే, మెదలకుండా కూర్చున్నా. ఇక మా చిన్న పెద్ద అబ్బాయిదేమో హెల్మెట్ నేను పెట్టుకున్నాను. ఇక పోతా ఉన్నాం, హెల్మెట్ లేకపోతే కుదరదు అన్నాడని. ఇక ఇది మెహదీపట్నం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాకా, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దాకా ఈ బ్రిడ్జి అక్కడ దాకా ఉంటుంది అనమాట. ఏంటి ఎవరికి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోతాకి. ఈ బ్రిడ్జి అమ్మట వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఎక్కడో మరి అది నాకు ఏరియాలు తెలవు. ఈ అవుట్ ఆఫ్ సిటీకి వచ్చాయంటే నేను సైకిల్ యాత్రకి వెళ్ళినప్పుడు ఇటు రాను, చక్కగా అటు కర్మాన్ ఘాట్ మీదుగా వెళ్ళిపోతాను నేను. కర్మాన్ ఘాట్ మీదుగా శ్రీశైలం వెళ్తా. వీడు ట్రాఫిక్ ఉంటుందని చెప్పి ఇటు వస్తాడనమాట. అంటే వీడు అన్నీ తిరిగిన ఏరియా కదా, వీడికి బాగా అలవాటు అయిపోయి ఉంటుంది. అసలు ఎంత బాగున్నాయంటే ఈ ఏరియా చాలా సూపర్గా ఉంది.
ఈ బోర్డు చూద్దామన్నా కానీ కుదరనివ్వట్లే ఆ స్పీడ్లో. ఇక ఈ చెరువు పక్క నుంచి లెఫ్ట్కి తిరిగాం. లెఫ్ట్కి తిరిగి మళ్ళీ శ్రీశైలం రోడ్లో కలుసుకున్నాం. శ్రీశైలం రోడ్లో కలిసి ఇక వెళ్తా ఉన్నాం అనమాట. కానీ మా చిన్న అబ్బాయి ఒకడు తిరుపతిలో ఒకడు ఉన్నాడు, శంకర్ అని మా తమ్ముడు. ఆడొకడు బండి మొదలు పెట్టారంటే 60, 80, ఇక ఆడైతే ఇంకా 80 పైనలే. ఆడిది పెద్ద బండి. ఆ బండి పేర్లు ఏమో నాకు తెలవు. మా అబ్బాయి బండి పేరే నాకు తెలవదు ఇంతవరకు. అదేం బండి మరి మీకే తెలవాలి. అది ఎంత బాగుందంటే చూడటానికి బాగుంది, కాకపోతే వీడియోనే స్పీడ్ అయిపోయింది, బాగా స్పీడ్గా వెళ్ళిపోతుంది, నిదానంగా చూపించలేకపోతున్నా. అసలు అటు ఇటు మారుద్దామన్నా కానీ అసలు కుదరట్లా. ఒక బోర్డు కనపట్లా. ఒక బోర్డు చదివి ఇది పలానా ఏరియా అని చెబుదామన్నా కానీ అబ్బే, ఒకవేళ ఆడిని అడుగుదామన్నా కానీ ఇద్దరు హెల్మెట్ల మధ్యన మాట వినపట్ల. సర్లే మీరే చూస్తారులే అన్నట్టుగా ఏరియాల పేర్లు చెప్పట్లేదు. ఇగో ఇది దిండి దగ్గర ఇది పెద్ద చెరువు. అసలు ఇక్కడ ఆ చెరువు నిండిన తర్వాత ఈ డ్యామ్ అంటే ఇదే డ్యామ్ అనుకోండి. ఇక ఆ చెరువు నిండంగానే ఇట్ట కారుతూ ఉంటాయన్నమాట, వాటర్ ఫాల్స్ లాగా. చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు బస్సుల్లో వెళ్తే కుదరదు, కానీ సైకిళ్ళు కానీ బళ్ళ మీద కానీ కార్ల మీద కానీ వెళ్తే ఇదిగో ఇట్లా ఆపేసి చూస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. అసలు వర్షాకాలం ఫుల్ వర్షాలు అయితే అసలు ఎంత బాగుంటుందంటే, వాటర్ ఫాల్స్లో అయితే కొద్ది లెక్కే కనపడుతుంది మనకి. ఇదైతే బో ఎంత దూరం కనపడుతుందో చూశారుగా. ఇక శ్రీశైలం కొండ మీదకి ఎక్కుతున్నాను నాన్న. ఇదే స్టార్టింగ్.
ఈ స్టార్టింగ్ ఎక్కి ఇక అక్కడ కూడా అంతే. ఇక ఇక్కడైతే ఎక్కువ అడ్డం కూడా రావు కదా, ఎక్కడో ఒకటి వస్తుంది. ఇక ఆపలేము, అట్ట వెళ్ళిపోతూ ఉంటాడు. అసలు మామూలుగా ఇక్కడి నుంచి ఉమామహేశ్వరం అని ఒక గుడి ఉంది. ఆ గుడి ఉంటుందనా చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదంట. అదే ఇంతకుముందు వచ్చినప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు వెళ్ళాం, వ్యాన్ వేసుకొచ్చినప్పుడు. అప్పుడు రెండు ఫ్యామిలీలు వెళ్ళాము, నేను మా తమ్ముడు వాళ్ళు. అప్పుడు వ్యాన్ వేసుకొని వెళ్ళాము. ఆ వీడియో కూడా పెట్టా మరి. అది ఓహో దీంట్లో కాదు, కార్పెంటర్ మల్లేశ్వరరావు దాంట్లో పెట్టినట్టున్నా. ఇప్పుడేమో Cycle Yatra Malleswara Rao కదా, దాంట్లో పెడుతున్నా ఇది. అవేమో సైకిల్ యాత్ర కార్పెంటర్ మల్లేశ్వరరావు ఛానల్లో పెట్టా. అది చాలా బాగుంది. మొత్తం ఆ గుడి, అదే ఆ గుడి దగ్గర మట్టి సూపర్గా ఉంటుంది అసలు చూడాలి. ఇక ఫారెస్ట్ చూడండి ఎంత ఇదిగా ఉంటుందంటే, ఆ ఫారెస్ట్లో కూడా చూసారు అసలు ఏమన్నా కనపడుతుందా? అన్ని చెట్లు, అసలు ఏమి చెట్లు కనపడుతున్నాయి అంతే. మనకు లోపల చూద్దామంటే ఇక చెట్లు అడ్డం వచ్చేస్తున్నాయి ఆ స్పీడ్కి. కానీ అంత స్పీడు వెళ్ళకూడదు. వెళ్ళొద్దంటేనేమో వాళ్ళకు బాధ వేస్తుంది. ఏంటి వాళ్ళకి కంట్రోల్ చేసుకునే ఇది ఉంటుంది. ఇదిగో నాన్న ఇక్కడే నేను సైకిల్ యాత్ర చేసినప్పుడు పడుకున్నాను నాన్న. ఆ సైకిల్ యాత్రలో ఎక్కడంటే అక్కడే ఈ అడవులో మొత్తం నడక కదా. ఏంటంటే దగ్గర దగ్గర 30 కేజీల బరువు, అసలు బ్యాలెన్స్ నిలవక ఆ వెనకాల కట్టుకున్న పడిపోవటం. నైట్ ఏమో ఇక 2 చోట్ల ఈ అడవిలో పడుకున్నా. రెండు చోట్ల అడవిలో పడుకున్నా, ఒక చోట రామ మందిరంలో పడుకున్నా. ఇక శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వచ్చేసాం. మేము నుంచున్నదేమో తెలంగాణ ఏరియా నాన్న, అవతల పక్కనేమో ఇక ఆంధ్ర.
శ్రీశైలం టెంపుల్ మట్టికి ఆంధ్రాలోనే ఉంది. ఈ డ్యామ్ దగ్గర కాసేపు చూద్దాం. అసలు వాటర్ ఏం వదల్లా, వాటర్ ఏం వదల్లా. ఇక అంటే మొన్న వర్షాలకు బాగా వదిలారు, ఇప్పుడైతే వదల్లా. చాలా బాగుంది డ్యామ్. ఎప్పుడూ చూసేదే కానీ అదొక చూడాలనే ఆశ ఉంటుంది కదా. ఇక అది చూస్తా వస్తున్నాం కాసేపు. అంటే ఇప్పుడు దాకా ముడ్డు మంట ఎక్కిపోతుంది ఆ స్పీడ్కిను ఆ ఆదురుడికి. కానీ ఇదేంటో చూడండి నాన్న, ఆ వాటర్లో ఆ బుడగలు బుడగలుగా పొంగుతూ ఉన్నాయి. అది ఎక్కడా లేదు, ఆ ఒక్క చోట చూడండి అసలు ఎట్ట పొంగుతుందో. అదేంటిదో నాకు అర్థం అవ్వట్లేదు ఆ పొంగేదేంటో. మీకేమన్నా తెలిస్తే కామెంట్లు పెట్టండి నాన్న. అది బాగా అది చూడండి ఎట్టా వస్తుందో. చేపలేమో అనుకున్నా ఫస్ట్లో, చేపలైతే ఏదో ఒకసారి రెండుసార్లు వచ్చి ఆగిపోద్ది. ఒకవేళ వాటరా అనుకుంటాక, ఒకవేళ వాటర్ కింద నుంచి వెళ్తుందా అనుకుంటాకి అది అట్ట బుడగల్లాగా ఎందుకు వస్తుంది, సాఫీగా వస్తుంది. ఏంటో నాకు అర్థం అవట్లే, మీకు అర్థమైతే చెప్పండి నాన్న. ఇక బ్రిడ్జి దాటేసి అటేపుకి వెళ్తున్నాం ఇక శ్రీశైలం వైపుకి, ఆంధ్ర సైడ్కి. ఇక్కడి నుంచి కూడా ఇంకా బాగుంటుంది. అటు పక్కన ఒక ఇదిగా ఉంటుంది, ఇటు పక్కన ఒక ఇదిగా ఉంటుంది. ఇదంతా ఇంకా పెద్ద ఫారెస్ట్ అన్నమాట. ఇక్కడి నుంచి గిద్దలూరు, నంద్యాల ఇదంతా కలిసి ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక ఇదే వచ్చేసాను శ్రీశైలం. ఇక విశ్వబ్రాహ్మణ సత్రంలో ఉన్నాం అన్నమాట. అసలు చాలా బాగుంటుంది మాకు. అంటే అన్ని కులాల వాళ్ళకి ఇక్కడ ఉంటాయన్నమాట. అసలు చాలా బాగుంటుంది. ప్రతి కులానికి ఉంటాయి ఇక్కడ శ్రీశైలంలో. ఒక్కొక్కటి చాలా బాగుంటాయి. ఇక్కడే అన్నదాన సత్రం కూడా దీంట్లో అన్నమాట. అన్నదానం చేస్తూ ఉంటారు. మన 500 నుంచి ఇంకా పైదాకా ఉన్నాయి రూములను బట్టి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి.